కొద్ది సంవత్సరాలుగా పిరమిడ్ Patriji pyramid trust అని ఒకటి స్థాపించి ఎన్నో పిరమిడ్లకి సహాయ సహకారాలు అందిస్తూ మరి తను చేయాల్సిన సంకల్పాన్ని, పత్రిజీ సంకల్పాన్ని ఒక కొత్త మార్గాన్ని ఎన్నుకొని మరి ఎన్నో పిరమిడ్లకు సహకారంగా మారారు.
ముందుగా బ్రహ్మర్షి
వారికి ఎంతో మందికి స్ఫూర్తి. ఆ మేడంకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరి వారి యొక్క ఏవీని విందాం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నేను శోభ. ఫ్రెండ్స్, మనం పత్రి సార్ యొక్క సందేశానుసారం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ సెకండ్న Patriji Pyramid Jagath అనే ప్రాజెక్టుని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో Patriji Pyramid Jagath ట్రస్ట్ గా రూపాంతరం చెంది ఇప్పటి వరకు ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారాలతో రెండు సంవత్సరాల్లో Patriji Pyramid Jagath ట్రస్ట్ డెబ్బై ఏడు గ్రామాల్లో డెబ్బై ఏడు పిరమిడ్లకి ఒక్కొక్క పిరమిడ్కి యాభై వేల రూపాయల చొప్పున డొనేషన్ ఇచ్చుకుంటూ వచ్చింది. ఇది చాలా ఘన విజయం అనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, మనందరం కలిసి గ్రామ గ్రామానికి పిరమిడ్ వచ్చేలాగా సపోర్ట్ చేద్దాం. పీపీజే ట్రస్ట్ లో సభ్యులుగా అవుదాం. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పీపీజే ట్రస్ట్ కి ప్రతి నెల ఒక వంద రూపాయలని డొనేషన్ గా పంపించి ప్రతి గ్రామంలో కట్టబోయే పిరమిడ్ లో భాగస్వాములు అవుతారని, పిరమిడ్ జగత్తుకి సహకరిస్తారని, పత్రిజీ యొక్క ఆశయాలైనటువంటి పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకార జగత్ మూడు ఆశయాల్లో భాగస్థులు అవుతారని, పిరమిడ్ మాస్టర్ గా విజయ కేతనం ఎగరేస్తారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనము ఇలా ఈ పీపీజే ట్రస్ట్ ఇప్పటి వరకు డెబ్బై ఏడు గ్రామాల్లో డెబ్బై ఏడు పిరమిడ్స్ కి డొనేషన్స్ ఇచ్చిందని చెప్పాం కదా, మరి వారి మాటల్లో విందాము. అలా నిర్మించబడ్డ కొన్ని పిరమిడ్స్ ని చూద్దాము. ఓకేనా? Thank you, thank you friends, bye.
Thank you. గట్టిగా చప్పట్లు కొడదాం.
పిరమిడ్ అంటేనే గొప్ప శక్తి క్షేత్రం. పిరమిడ్ శక్తి వల్ల మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ శక్తి గురించి కొన్ని సంవత్సరాల నుండి ఎన్నెన్నో దేశాల్లో ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. పిరమిడ్ సాక్రెడ్ జియోమెట్రీ వల్ల పిరమిడ్ మరియు పిరమిడ్ పరిసరాల్లో శక్తి నిరంతరం ప్రవహిస్తుంది. ఇంట్లో పిరమిడ్ వల్ల ఇంటికి వెలుగు, ఊరిలో పిరమిడ్ ఉంటే ఊరికే మేలు. పత్రిజీ గారు మనందరికీ ఇచ్చిన గొప్ప బహుమతే ఈ పిరమిడ్. ఊరి ఊరినా పిరమిడ్ రావాలి, ప్రతి ఒక్కరు పిరమిడ్ టెక్నాలజీని ఉపయోగించుకోవాలన్నదే పత్రి గారి కల. పిరమిడ్స్ వల్ల ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతుంది, కాలుష్యాన్ని తగ్గిస్తుంది, భూమాతకు ఎంతో శక్తిని అందిస్తుంది, ప్రకృతిని సంరక్షిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో లాభాలున్నాయి.
పిరమిడ్ జగత్ను నిర్మిద్దాం, పత్రిజీ ఆశయాన్ని నెరవేరుద్దాం, సత్యాన్ని తెలియజేద్దాం, సకల జీవుల్ని కాపాడుకుందాం, ధర్మాన్ని ఆచరిద్దాం, జ్ఞానాన్ని పంచుదాం, ముక్తిని పొందుదాం. ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్స్ రావాలన్నదే పీపీజీ యొక్క లక్ష్యం. ఈ లోక కళ్యాణంలో మీరు భాగస్వాములు కావాలనుకునేవారు ఈ నెంబర్కి సంప్రదించగలరు. Nine zero one four eight five nine one four five తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఐదు తొమ్మిది ఒకటి నాలుగు ఐదు.
పత్రిజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు గాయత్రి అండి. మా సార్ మల్లయ్య గారు. ఈ రోజు పత్రిజీ జన్మదిన సందర్భంగా పీపీజే ట్రస్ట్ ఆధ్వర్యంలో శోభారాణి మేడం ద్వారా పిరమిడ్ ని ప్రారంభోత్సవం చేసుకున్నాము. పీపీజే ట్రస్ట్ ద్వారా మాకు యాభై వేల రూపాయలు మేడం గారు ఇవ్వడం జరిగింది. మేడం గారికి, ట్రస్ట్ సభ్యులందరికీ హృదయపూర్వకంగా వెంకటాపురం పిరమిడ్ సొసైటీ తరఫున, మా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.
Shyamala, Medaram గ్రామం, సమ్మక్క సారలమ్మ జాతర. ఇక్కడ రెండు ఎకరాల స్థలంలో పద్దెనిమిది పద్దెనిమిది పిరమిడ్ నిర్మించడం జరిగింది. పిరమిడ్ పేరు శంకర పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఫిఫ్టీ థౌజండ్ డొనేట్ చేయడం జరిగింది. శోభా మేడం గారు వచ్చి పిరమిడ్ ఓపెన్ చేశారు. అందుకు ధన్యవాదాలు.
పీపీజే యాభై ఏళ్ళు అందించారు ద్వారా శోభారాణి గారు అందించారు మాకు. దాని ద్వారాగా పిరమిడ్ లబ్ధి పొందింది మాకు. వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాము.
ఒకసారి గట్టి క్లాస్ అండి. ఈ పీపీటీటీ Patriji Pyramid Trust వారి బృందానికి ఒకసారి స్వాగతం పలుకుదాం. శోభా మేడం గారు.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి శుభదినం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఒక్కసారి మన ప్రియతమ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి మన కృతజ్ఞతలని, సంక్రాంతి శుభాకాంక్షలు నించోని తెలియచేద్దాం. అందరూ నిలబడదాం. క్లాప్స్ గట్టిగా గట్టిగా గట్టిగా.
Thank you friends, thank you very much. విన్నారు కదా పిఎస్ఎస్ఎం యొక్క ముఖ్య లక్ష్యాలు మూడు: ధ్యాన జగత్, సకార జగత్, పిరమిడ్ జగత్. పిఎస్ఎస్ఎం ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడానికి వచ్చింది. పిఎస్ఎస్ఎం అనేది ఒక ఆత్మజ్ఞానంతో కూడిన పెద్ద మర్రి వృక్షం అయితే మనందరం కూడా ఆ మర్రి వృక్షం యొక్క ఊడలం. Patriji is the founder of P S S M. కాబట్టి మనం పిఎస్ఎస్ఎం యొక్క పద్దెనిమిది ఆదర్శ సూత్రాలను, తొమ్మిది నవరత్నాలను, మూడు త్రిరత్నాలను ధరించి ఆచరిస్తూ మనని మనం ఉద్ధరించుకుంటూ, ఉద్ధరేదాత్మ ఆత్మానమని మనని మనం తెలుసుకుంటూ ఆత్మ జ్ఞానంతో ఉన్నవాడే పిరమిడ్ మాస్టర్. పిరమిడ్ మాస్టర్ అంటే ఆత్మజ్ఞాని. పిరమిడ్ మాస్టర్ అంటే ఒక సాహసి, అడ్వెంచరిస్ట్ అవ్వాలి, వాడే పిరమిడ్ మాస్టర్. అద్భుతాలను చేసేవాడే pyramid master, the creator pyramid master. దుఃఖానికి, బాధకి, అధర్మానికి, అసత్యానికి దూరంగా ఉన్నవాడే పిరమిడ్ మాస్టర్. మరి మనందరం పిరమిడ్ మాస్టర్లుగా తయారయ్యాం కదా. మరి మన వంతుగా మనం ఈ సమాజానికి ఏమి ఇవ్వాలి అని చూసినట్లయితే, ముందు మనని మనం ఉద్ధరించుకున్నట్లయితే ఆ కాంతితో సమాజం అంతా ఉద్ధరించబడుతుంది. సమాజంలోని వారిమే మనం కాబట్టి. కాబట్టి ఫ్రెండ్స్, లోక కళ్యాణం కోసమే మనం ఈ భూమి మీదకు వచ్చామని పత్రిజీ సార్ పలుమార్లు చెప్పడం జరిగింది. పిరమిడ్ మాస్టర్స్గా మీరు యూట్యూబ్లో చూసినట్లయితే పత్రి సార్ చెప్తారు ఒక దగ్గర, లక్ష సంవత్సరాల క్రితం గెలాక్టిక్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నా నాయకత్వంలో వివిధ నక్షత్ర లోకాల నుండి నక్షత్ర మాస్టర్స్, లోకాల మాస్టర్స్ అందరినీ భూమి మీదకి తీసుకువచ్చి ఈ భూమి మీద పిరమిడ్ నిర్మాణాలు జరగాలని సంకల్పించింది మనమే, దానిలో భాగస్థులమే పిరమిడ్ మాస్టర్స్ అని చెప్పడం జరిగింది. అలా చూసినట్లయితే గిజా పిరమిడ్, ఈజిప్ట్లో ఉన్నటువంటి గిజా పిరమిడ్ని, ఇది కూడా పత్రి సార్ చెప్పారు, వన్ మినిట్ వీడియో ఉంటుంది చూడండి. గిజా పిరమిడ్ని ఎలా కట్టారు అంటే అది ఏ సైన్స్కి అందని సత్యం, ఒక ఆధ్యాత్మిక సత్యానికే అందుతుంది, శాస్త్ర శాస్త్రానికే అందుతుంది. ఎలాగో అంటే ఆత్మశక్తితో ఆ రాళ్లని పగలకొట్టి లెవిటేషన్ అనే ఒక గాలిలో తేలే విద్యతో ఆషల్ మాస్టర్స్ నిర్మించారట గిరిజా పిరమిడ్ని. ఆ గిజా పిరమిడ్ నుండే ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి ప్రపంచంలో ఈ భూమాత మీద నిర్మించబడ్డ అన్ని పిరమిడ్లకి ఎనర్జీ పాస్ అవుతుంది, కనెక్షన్ ఇవ్వబడింది అని చెప్పారు పత్రిజీ. ఇప్పటి వరకు మనకి ఈ భూమండలం మీద ముప్పై వేల పిరమిడ్ల నిర్మాణాలు జరిగి ఉన్నాయి మన పిరమిడ్ మాస్టర్స్ యొక్క సహాయ సహకారాలతో. కాబట్టి మనమందరం కూడా ఇంకొక పత్రిసర్ లక్ష్యం ఏమంటే, నాకు ఈ భూమండలం మీద ఒక లక్ష పిరమిడ్ ధ్యాన ఆశ్రమాలు కావాలి అని అడిగారు. ఇంకా ఏం అడిగారు అంటే, అహింసాయుత భూమాత ఆత్మ సాక్షాత్కారాన్ని మనం చూడగలగాలి అని అడిగారు ఫ్రెండ్స్. కాబట్టి మన అందరము కూడా ఇది మన బాధ్యత. ఈ భూమాతని చీకటి శక్తుల నుండి మనకి రెండు వేల పన్నెండులో ఈ భూమాతని ఏం చేశారు, మనలాంటి కాంతిలోక వాసులు, మనందరం కాంతిలోకం నుండి వచ్చిన లైట్ వర్కర్స్ అనమాట, నక్షత్ర లోకాల నుండి వచ్చిన నక్షత్ర మాస్టర్స్ మే. కాబట్టి మనందరము కలిసి ఆ భూమిని ఏం చేశాము, రెండు వేల పన్నెండులో పత్రిసర్ యొక్క సారథ్యంలో చీకటి కోణము నుండి సత్యయుగములోనికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దానిలో మనందరం కూడా ప్రయాణిస్తూ భూమి మీద విరివిగా పిరమిడ్లు కట్టడమే కాకుండా ముందు ఏం చేయాలి, పిరమిడ్ కట్టడం అంటే అదేదో ఒక స్ట్రక్చర్ కట్టేసి వెళ్ళిపోవడం కాదు. ముందు ధ్యానం చెప్దాం, ప్రతి గ్రామంలో ధ్యానం చెప్దాము, ధ్యాన ప్రచారం చేద్దాము, అహింస గురించి చెప్దాము, శాకాహార ర్యాలీస్ చేద్దాము, తర్వాత పిరమిడ్స్ కట్టమని ఆ పిరమిడ్ యొక్క అద్భుత శక్తిని తీసుకోమని చెప్దాము, భూమండలాన్నంతా శక్తివంతంగా చేద్దాము. ఓకేనా? మరి అందరూ ఓకేనా? రైట్. మరి అందరము కలిసి ఏం చేద్దాము, ఆన మన ఊరు నుండి పక్కన ఉన్న ఐదు గ్రామాలని దత్తత తీసుకుందాం. తీసుకొని ఐదు గ్రామాలని ధ్యానమయం చేద్దాం, శాకాహారమయం చేద్దాం, పిరమిడ్స్ కట్టిద్దాం. Right. P P J trust is there. మీరందరూ దానిలో సభ్యులు అవ్వండి, పిరమిడ్స్ కట్టండి. Thank you, thank you very much. ఇప్పుడు మదన మేడం కూడా మాట్లాడతారు.
సుభాష్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వరమాల మేడం గారికి, పరిణిత మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు.
ఒక్కరే ఒక్కరే సన్మానం.
అలాగే ఈ పీపీజే ట్రస్ట్ చాలా గొప్ప మహత్ ఆశయంతో ఏర్పడింది. పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రెండవ తేదీ ఏర్పడింది. మనమందరం కూడా ధ్యాన జగత్తుకు జై, శాకాహార జగత్తు జై అంటున్నాము. అలాగే పిరమిడ్ జగత్తుకు జై జై చెప్తున్నాం. కానీ ఆ పిరమిడ్ జగత్ సాకారం కావాలి అంటే మేడం లాంటి వాళ్ళు చేసిన ట్రస్ట్ దాని ద్వారానే సాధ్యమవుతుంది. ఈ ట్రస్ట్ తరఫున మనం అందరం కూడా సభ్యులుగా చేరతాము. ఎప్పుడు ఒక పిరమిడ్ కావాలంటే నోటి మాటలు కాదు, దానికి ఆర్థిక పరిపుష్టికి ఇవ్వాలి. అది మనం అందరం ఇద్దాం.
అట్లని ఎంతో లక్షలు వేలు ఏమి అడగడం లేదు. ప్రతి నెల ఒక వంద రూపాయలు మాత్రమే ఈ ట్రస్ట్ పంపిద్దాం. వంద రూపాయలు, వంద రూపాయలు అంటే ఎంతో చిన్న అమౌంట్. దాంతోనే ఇప్పటికీ డెబ్బై ఏడు పిరమిడ్లకు ఒక్కొక్క పిరమిడ్కి యాభై వేలు అంటే సుమారుగా ఇప్పటికీ ముప్పై ఎనిమిది లక్షలు వసూలైంది. చూడండి, మనం ఇచ్చే ఒక నూరు రూపాయలు ముప్పై ఎనిమిది లక్షలు వచ్చిందంటే నమ్మగలమా? ఇందులోనే కాస్త శక్తి ఉన్న వాళ్ళు ఐదు వందల గ్రూపులు కూడా ఉన్నాయన్నమాట. ఐదు వందల రూపాయల గ్రూపులు రెండు, నూరు రూపాయల గ్రూపులు రెండు. మనకి ఎంత స్థాయో మనకి ఎంత శక్తో మనం ఇద్దాం. ఆ మేడం చెప్పిన ఆ నెంబర్కి మనము ఫోన్పే చేయాలి. చేస్తూ మన నెంబర్ పంపించినామంటే ప్రతి నెల, ఈ నెల మాత్రమే కాదు, ప్రతి నెల ఇస్తూనే ఉండాలి, మనం సహాయం చేస్తూనే ఉండాలి. అప్పుడే పిరమిడ్ జగత్ సాకారం అవుతుంది. మన భూమి యొక్క రుణము మనం తీర్చుకున్నట్లు అవుతుంది. చిత్తూరు జిల్లాలో మన తరఫున సుమారుగా తొమ్మిది పిరమిడ్లకు ఇచ్చారన్నమాట మేడం గారు. చాలా thanks madam గారికి. వాళ్ళ పీపీజే ట్రస్ట్ తరఫున తొమ్మిది పిరమిడ్లకు యాభై యాభై వేలు అంటే సుమారుగా నాలుగున్నర లక్ష వచ్చింది. వాళ్ళందరూ కూడా పిరమిడ్లు కట్టుకున్నారు. చాలా ధన్యవాదాలు. అట్లే మీరందరూ కూడా మీ తరఫున ఈ ఆర్థిక పరిపుష్టిని కల్పిస్తారని, సభ్యులవుతారని ఆశిస్తూ.
Thank you madam. Saraswati గారు ఒక నిమిషం.
సభకి నమస్కారం అండి. సార్ ఒక సామె చెప్పేవారు, చదివితే భగవద్గీత చదవాలి, తింటే గారెలే తినాలి, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. మన నినాదం ఏంటి? పిరమిడ్ కట్టి చూడు, పిరమిడ్లో ధ్యానమే చేయాలి. ఓకేనా? ఒకసారి గట్టిగా చెప్పాలి కూడదా పిరమిడ్కి? మనం ఒక ఊర్లో ఒక మాస్టర్గా మీరు అందరూ గమనించుకోండి, మీ ఊర్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు మాస్టర్లు, అందరూ ఉండరు. మీరేం ఎందుకున్నారు? మీరు అక్కడ పిరమిడ్ కట్టి ఆ ఊరంతా ధ్యానం చెప్పడానికి మీరున్నారు. మీరు గమనించుకోండి, ఒక ఊర్లో ఒక టీం ఉంటుంది, నలుగురు ఐదుగురు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలోని కూడా పిరమిడ్లు కట్టాలి. ప్రతి మాస్టర్ ఇంట్లోని ఒక పబ్లిక్ ప్లేస్లో కట్టండి. ఇంకా సులువుగా మా మేడం గారు ఏం చెప్పారంటే, ఇంకా సులువుగా దీనికి ట్రస్ట్ ఏర్పాటు చేద్దాం, అన్ని చోట్ల అందరికీ సపోర్ట్ చేద్దాం అన్నారు. ఓకే మేడం, మనం ఏర్పాటు చేద్దాం. రెండు వేల ఇరవై రెండులో ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ వంద రూపాయలే కదని అందరూ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎంత అయింది? ముప్పై ఎనిమిది లక్షలు అయింది. ఎన్ని పిరమిడ్లు వచ్చినాయి? డెబ్బై ఏడు పిరమిడ్లు వచ్చినాయి. ఇది చిన్న విషయం ఏంటండి? ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు అడగటం మెరుగా కష్టమా? ఒక వంద రూపాయలు అడగటం కష్టమా? మనం మన ఊర్లో ఒక పిరమిడ్, పబ్లిక్ పిరమిడ్ని కట్టుకోండి, మీరు కట్టుకోండి, డబ్బులు ఈ ట్రస్ట్ ఇస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఓకేనండి? ఇదంతా అద్భుతమైన విషయం కదా. ప్రతి ఒక పిరమిడ్, ఒక ఊర్లో ఒక పిరమిడ్ ఉన్నదని అంటే అరే ఏంటి వెరైటీగా ఉంది, అక్కడ ఏదో ఉంది, ఆ పిరమిడ్ అంట, ఏం చేస్తారు అందులో? ఆ ధ్యానం చేస్తారంట. ఓకే వెళ్ళి ధ్యానం చేస్తారు. తర్వాత ఏం చేస్తారు? ఆటోమేటిక్గా శాకాహారి అవుతాడు. చూడండి ఎన్ని జరుగుతాయో. ఒక పిరమిడ్ ఉండటం వల్ల ఒక మాస్టరు, దానికంటే ముందు ఆ ఊళ్ళో మాస్టర్ ఉన్నాడు. ప్రతి గ్రామంలోని, ఏపీ, తెలంగాణ, మన భారతదేశం అంతా ప్రతి గ్రామంలోని ఒక పిరమిడ్ మాస్టర్ ఉన్నాడు. పిరమిడ్ మాస్టర్ అంటే తక్కువ వాళ్ళు అనుకోకండి. మరి ప్రభాకర్ గారు ఒక మేము ఇక్కడికి వచ్చి నేర్చుకుని మన అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక్క మనిషి సింగిల్ హ్యాండ్తో ఇన్ని ఎకరాల్లో ఎన్ని పిరమిడ్లు, ఆయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన ఇన్స్పిరేషన్ సార్కి, నువ్వు ఏవైనా చేయగలవా అంటాడు. మరి ఒక మనిషి ఇంత చేసాడు, ఇన్ని ఇన్ని పిరమిడ్లు కట్టాడు, మన ఊర్లో మనం ఒక పిరమిడ్ కట్టలేమా? కట్టగలమా? కట్ట కట్టగలమా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సూపర్ సార్, గట్టిగా చెప్పండి, అందరూ కట్టగలరు. అంటే అంత శక్తి ఉంది మనలో. గురువుగారు చేసిన పని ఏంటంటే శక్తి అంత మనలో ఉంది, దాన్ని బయటకు తీయండి. ఏం లేదు, మనం ధ్యానం చేస్తాం, ఇంకొకరికి ధ్యానం చెప్తాం, మనం పిరమిడ్ కడతాం, అందరినీ పిరమిడ్లు కట్టుకోమని చెప్తాం. నీకు ఎన్ని వేల జీతం అయినా వచ్చు, ఒక వంద రూపాయలు పంపించండి సరిపోతుంది, చాలు. వంద రూపాయలు ఇంకెక్కువ వద్దు. మేడం ఏమంటారంటే ఒక వంద రూపాయలు పంపించండి చాలు, ఇంకేం వద్దు అంటారు. దానివల్ల ఎవరి కోసం ఇది? పత్రిజీ ఆశయం నెరవేర్చడానికి ఇది జరుగుతుంది. మన అందరం అందుకే ఉన్నాం.
Thank you అండి Saraswati గారు.
ఓకేనండి, thank you.
ఒక్క నిమిషం మీ పక్క నుంచి తొందరగా మాట్లాడండి.
నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఈ ధ్యానం అనేటటువంటిది ఇంత గొప్పగా ముందుకెళ్తుంది. ఎన్నో ధ్యానాలున్నా సరే పత్రిజీ సార్ నేర్పించినటువంటి ఈ ధ్యానం ముందుకెళ్తుంది అంటే మనకంటూ ఒక ఐకాన్ ఉంది, అదే పిరమిడ్ జగత్. పిరమిడ్ అంటేనే పత్రిజీ, అందుకే పిరమిడ్ అనేటటువంటిది మనకు ఒక ఐకాన్. అందుకే ఈ రోజు ఉన్నటువంటి ఈ యుగం ఏంటి అంటే ఆధునిక యుగంలో సైన్స్ యుగం ఇది. ప్రతిదానికి ప్రూఫ్ కావాలి, రుజువు ఉంటేనే నమ్ముతారు. అది కాకుండా నిమిషాల్లో గంటల పని అయిపోవాలి. అలాంటి పనిని తొందరగా ఎక్కువ ఎనర్జీ కావాలి. అది ఎలాంటి ఎనర్జీ కావాలి అంటే ఆత్మశక్తి. ఆత్మశక్తి ద్వారానే ఎన్నో గొప్ప గొప్ప పనుల్ని మనం చేయగలం. అలాంటి ఆత్మశక్తికి తక్కువ టైంలో ఎక్కువ ఎనర్జీ కావాలంటే మనకేం కావాలి? ప్రతి ఊరిలోనూ ప్రతి చోట పిరమిడ్ కావాలి. కాబట్టి మన గురుగారు అందించినటువంటి ఈ పిరమిడ్ జగత్ ద్వారా ప్రతి ఊరిలోనూ పీపీజే, ప్రతి ఊరికి పిరమిడ్ కట్టాలనేటటువంటి సంకల్ సంకల్పంతో మీ ముందుకు వస్తుంది. మనకు వీలైనంత వంద రూపాయల నుంచి మీకెంత వీలైతే అందరూ ఇందులో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you so much.
Thank you అండి. ఒకసారి గట్టి ఒక ఫోటో అండి, గ్రూప్ ఫోటో. నేను కూడా అట్లా పీపీటీ మెంబర్ని. ఒక ఫోటో.
Thank you అండి, thank you very much P B T trust వారికి మీరు చేస్తున్న సేవకి మరొకసారి గట్టి క్లాప్స్ అండి. ఎక్కడ ఒక్కటే పత్రిక దగ్గర నేర్చుకుంది, ఎక్కడ ఎలాంటి అవకాశం వచ్చినా ఆ అవకాశం మన వరకు వచ్చిందంటే ఏదో ఒక కారణం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏ విధంగా సహాయం చేయాలనేది మనం నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనాలని మీరు అందరూ కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన